న్యూట్రియంట్స్ అంటే పోషక పదార్థాలు, ప్రధాన పోషకాలు కావచ్చు, ఎన్పికే కావచ్చు, అదేవిధంగా మైక్రో న్యూట్రియంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మేము కరెక్ట్గా రూట్ జోన్లో అందిస్తాము. దానివల్ల మాకు ఈ న్యూట్రియంట్స్ మీద పెట్టేటువంటి పెట్టుబడి కూడా చాలా తక్కువగా ఉంటుంది. మేము ఇక్కడ చేస్తున్నటువంటి ఈ కల్టివేషన్లో ప్రతి ప్రతి రూపాయిని కూడా మేము లెక్క రాస్తాం. లెక్క రాసి మేము దాన్ని ఎక్సెల్ షీట్లో చేసుకొని ఎంత ఖర్చు వచ్చింది, ఎంత ఆదాయం వచ్చింది అనేది, అంటే వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో చేస్తూ ఉన్నాము. రైతు సోదరులకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనం చేసేటువంటి మన వృత్తి వ్యవసాయం కాబట్టి మనం చేసేటువంటి వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనకి అధిక లాభాలని గడించవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ బ్యాక్టీరియా బ్లైట్ ఏదైతే ఉందో దాన్ని ఎదుర్కోవటంలో మాకు స్పోర్కిల్ అని ఒక ఉత్పాదన ఉంది. ఈ స్పోర్కిల్ అనేది అగ్రికల్చర్ శానిటైజర్. అది మేము ఫ్రీక్వెంట్గా స్ప్రే చేస్తూ ఉంటాం. దానివల్ల కూడా మాకు నియర్ బై తోటల్లో కూడా, మా దగ్గరలో ఉన్న తోటల్లో కూడా బ్లైట్ ఎఫెక్ట్ ఉంది. కానీ మేము దాన్ని రెగ్యులర్గా స్ప్రే చేయటం వల్ల, ఆ స్పోర్కిల్ అనేది స్ప్రే చేయటం వల్ల బ్లైట్ని చాలా వాటికి మనం కంట్రోల్లో ఉంచాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎక్కడా కూడా ఆంత్రాక్నోస్ కానీ అదేవిధంగా బ్లైట్ కానీ ఈ తోటలో ఒక్క కాయ మీద కూడా లేదు మీరు చూసినట్లయితే. సో రైతు సోదరులకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దానిమ్మలో అధిక దిగుబడులు సాధించాలి, సమస్యలు లేనటువంటి అధిక దిగుబడులు సాధించాలి అంటే మనం ప్రధానంగా పోషక యాజమాన్య పద్ధతుల్ని కరెక్ట్గా పాటించాలి. అదేవిధంగా ఈ తెగుళ్లకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా మనం ముందు జాగ్రత్త చర్యలు కనుక తీసుకున్నట్లయితే దానిమ్మలో పెట్టుబడిని తగ్గించి అధిక దిగుబడులు సాధించవచ్చని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.